జనగామ జిల్లాలో సీపీఎం నేతల పట్ల దురుసుగా ప్రవర్తించిన జిల్లా కలెక్టర్పై చర్యలు తీసుకోవాలని సీపీఎం నిరసన తెలిపారు. జిల్లా కలెక్టర్ తన ఛాంబర్లో సీపీఎం నేతల పట్ల దురుసుగా ప్రవర్తించి అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని ఖండిస్తూ కలెక్టర్పై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ జిల్లా కేంద్రంలోని నెహ్రూ పార్క్ సెంటర్లో ప్లకార్డ్స్ పట్టుకుని నిరసన కార్యక్రమం చేపట్టారు. సీపీఎం నేతతో కలెక్టర్ అమర్యాదగా మాట్లాడారని మండిపడ్డారు. సీపీఎం నేతలపై చేసిన అనుచిత వ్యాఖ్యలను కలెక్టర్ ఉపసంహరించుకోవాలని, లేని పక్షంలో నిరసన కార్యక్రమాలు చేపడతామని వారు హెచ్చరించారు.
అంటే ఇవాళ ఎన్నికలు సజావు కలెక్టరు ఎన్నికల నిబంధనావళికి విరుద్ధంగా వ్యవహరిస్తా ఉన్నాడు. కలెక్టర్ రిజ్వాన్ బాషా ఇవాళ అహంకారంతో అహంభావంతో ఇవాళ మాట్లాడుతున్నటువంటి వైఖరి ఉన్నది. ఇవాళ ఎన్నికలంటేనే రాజకీయ పార్టీలు, వ్యవస్థలో రాజకీయ పార్టీలు లేనిదే ఇలా ఎన్నికలు ముందుకు పోవు. కానీ నేను రాజకీయ పార్టీలతో మాట్లాడను అని చెప్పేసి అని ఒక రాజకీయాలు చేస్తా ఉన్నాడు ఇలా జనగామ జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా. తక్షణం తన వైఖరిని మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకోసం అని చెప్పేసి అంటా ఉన్నామంటే ఇవాళ ఎన్నికలు సజావుగా జరగాలి. సజావు.